ఎల్కేజీ నుండి టెన్త్ క్లాస్ వరకు కూడా తమ పాఠశాలలో అభ్యసించి యువత విదేశాలలో చదువుకునేందుకు సహకరిస్తూ సేవలు అందించడం ఆమెకు నంది అవార్డును ఇటీవల హైదరాబాద్ లోని రవీంద్ర భారతిలో ఉత్సవం చేశారు తమ పాఠశాల పూర్వ విద్యార్థిని రెండు వేల ఆరవ బ్యాచ్ కు చెందినటువంటి దీప్తిని అభినందిస్తూ మార్టిన్ పాఠశాల డైరెక్టర్ సబిహి సుల్తానా కరెస్పాండెంట్ సయ్యద్ మిరాన్ ఇమ్రాన్ ప్రిన్సిపల్ సయ్యద్ వాసిన్ ఆమె చిన్ననాటి స్నేహితులు నరేడ్ల రాము భీమా రాకేష్ మనోజ్ కుమార్ శ్రావణ్ కుమార్లు సన్మానించారు తమ స్నేహితురాలు నంది అవార్డు అందుకోవడం చాలా ఆనందంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు Uh, to felicitate Krishnapalli Deepthi, who has uh, won uh, Nandi award on 1st April she was awarded and she was awarded this uh, award for sending maximum number of students around 7,000 students in four and a half years in short span many number of students and at a very young age she has accomplished this uh, uh, success so we all are happy from the behalf of the Martin's Grammar High School management staff students and her alumni టూ థౌజండ్ సిక్స్ బ్యాచ్ స్టూడెంట్స్ క్లాబ్ జాయింట్ హియర్ టు సెలబ్రేట్ దిస్ ఒకేషన్ అండ్ టు ఫెలిస్టేట్ హర్ వి ఆర్ వెరీ హ్యాపీ అండ్ వీ విష్ హర్ ఆల్ దెస్ట్ ఇన్ హర్ ఫ్యూచర్ ఎఫర్ట్స్ థ్యాంక్ యూ అందరికీ నమస్కారం అండి యాక్చువల్గా నేను ఈరోజు హైదరాబాద్ నుంచి షిర్కే కాలనీ అంటే వచ్చాను నా పాత అంటే నా ఓల్డ్ స్కూల్ చూడడానికి వచ్చాను మార్న్స్ గ్రామర్ స్కూల్ చాలా హ్యాపీగా ఉంది ఈరోజు నేను రా ఇక్కడికి రావడానికి చాలా పెద్ద రీజన్ ఉంది ఆల్మోస్ట్ నేను ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి నంది అవార్డు కోసం ట్రై చేస్తున్నాను ఫైనల్గా నాకు నంది అవార్డు వచ్చిందండి అండ్ చాలా పెద్ద డైరెక్టర్స్ ఫిలింగ్ డైరెక్టర్స్ సింగర్స్ చాలామంది దగ్గర నుంచి నాకు ఇచ్చి అంటే చాలా పెద్దవాళ్ళు నాకు ఇచ్చారు ఈ అవార్డు బట్ హండ్రెడ్ పర్సెంట్ ఈ అవార్డు నాది మాత్రం కాదు నేను తీసుకున్నానే కానీ మాటించ్ గ్రామర్ హై స్కూల్ ఎందుకంటే నా చిన్నతనం నుంచి నేను నా ఎల్కేజీ అంటే ఈత ఫౌండేషన్ జాయిన్ అవ్వాలి ఎల్కేజీ నుంచి టెన్త్ వరకు కూడా చదువుకున్నాను చాలా పెద్ద సపోర్ట్ ఉంది నాకు మా ప్రిన్సిపల్ మేడం దగ్గర నుంచి ఎంత చిన్న అయినా చాలా క్యారింగ్గా తీసుకుంటారు లైక్ పిల్లలందరూ బాగా చదువుకోవాలి అన్ని లాంగ్వేజెస్ రావాలి లైక్ ఇంగ్లీష్ తెలుగు హిందీ అన్నీ రావాలి అనేసి చాలా అంటే చాలా కష్టపడ్డారు తను ఈ స్టేజ్కి రావడానికి డెఫినెట్గా తన ఎఫర్ట్స్ నేను గుర్తుపెట్టుకున్నాను కాబట్టి ఈరోజు ఈ అవార్డు ఇవ్వడం కోసం హండ్రెడ్ పర్సెంట్ అవార్డు తనే కాబట్టి ఇక్కడికి ఇవ్వడానికి వచ్చాను అండ్ తన మా ప్రిన్సిపల్ మేడం కూడా సబిహా సుజానా గారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు నా బ్యాచ్మేట్స్ కూడా చాలా వరకు వచ్చారు ఈరోజు నా క్లాస్మేట్ అంటే మేడం వల్ల బాబు ఎవరైతే ఉన్నారో వసల్ తనే ప్రిన్సిపల్గా స్కూల్ డీల్ చేస్తున్నారు ఇప్పుడు చాలామంది స్ట్రెంత్ కనబడి పిల్లలందరూ కంగ్రాచులేషన్స్ అన్నీ చెప్పారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అండ్ ఇక ముందు కూడా నేను చాలా అవార్డ్స్ ట్రై చేస్తున్నాను డెఫినెట్గా నేను ఏ అవార్డ్ ట్రై చేసినా నా బేసిక్ ఫౌండేషన్ అది మార్టిన్స్ గ్రామర్ స్కూల్ నుంచి స్టార్ట్ అయింది కాబట్టి ఏ అవార్డ్ అచీవ్ చేసినా నా నాకు వచ్చిన అవార్డు ఏదైనా సరే నేను మార్టిన్స్ గ్రామర్ స్కూల్కి ఇచ్చేస్తాను అండ్ అంతేకాకుండా నేను ఒక కన్సల్టెన్సీ రన్ చేస్తున్నాను సక్సెస్ వీసాస్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ అండి ఎగ్జాక్ట్గా మీకు సెవెన్ నాట్ ఎయిట్ పిల్లల నెంబర్ తుక్కడిపల్లి జేఎన్టీవీలో ఉంది మనం ఎటువంటి సింగిల్ ఎంపీ కూడా మనం పిల్లల దగ్గర నుంచి ఛార్జ్ చేయమండి సో అది కూడా ఒక బేసిక్ రీజన్ అనమాట నాకు నంది రావడానికి బయట కొన్ని కన్సల్ అంటే నేను ఏ కన్సల్టెన్సీని బ్లయిన్ చేయట్లేదండి కన్సల్టెన్సీస్ కొందరు ప్రాసెసింగ్ రీజన్ అవి ఇవన్నీ తీసుకుంటారు కదా అంటే వాళ్ళ ప్రాస్పెక్టివ్లో వర్క్ కరెక్టే కానీ నా ప్రాస్పెక్టివ్లో నేను కొంచెం ఇంకా ఆయిల్గా ఉండాలి అని మనం ఎలాంటి కలెక్షన్ పిల్లల దగ్గర నుంచి ఎలాంటి అమౌంట్ కూడా మనం చూసుకోవట్లేదు సో దాన్ని కూడా ఒక రీజన్గా తీసుకున్నారు అండ్ మనం చాలా మంది స్టూడెంట్స్కి